నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్రిషష్టితమః సర్గః 63వ సర్గ. కుంభకర్ణుడు రావణుడు చేసిన చెడ్డ పనులకు ఆతనిని మొదట నిందించుట, చివరకు తన యుద్ధోత్సాహమును ప్రకటించుట. తస్య రాక్షసరాజస్య నిశమ్య పరిదేవితం కుంభకర్ణో బభాషేదం వచనం ప్రజహాస చ. ఆ రావణుడు దుఃఖముతో పలికిన దీనవాక్కులను విని కుంభకర్ణుడు బిగ్గరగా నవ్వి ఇట్లు పలికెను. దృష్టో దోషో హి యోస్మాభిః పురా మంత్ర వినిర్ణయే హితేష్వనభియుక్తేన సోయమాసాదితస్త్వయా. పూర్వము మంత్రణము చేసినప్పుడు మనము ఏ దోషమును అనగా ఆపదను ఊహించితిమో అదే ఈనాడు హితుల మాటలను లక్ష్యము చేయని నీకు సంప్రాప్తించినది. శీఘ్రం ఖల్వభ్యుపేతం త్వాం ఫలం పాపస్య కర్మణః నిరయేష్వేవ పతనం యథా దుష్కృత కర్మణః. పాపాత్మునకు నరకములో పడుట ఎట్లు సంప్రాప్తించునో అట్లే నీకు పాపకర్మ ఫలము సంప్రాప్తించినది. ప్రథమం వై మహారాజ కృత్యమేతదచింతితం కేవలం వీర్యదర్పేణ నానుబంధో విచింతితః. ఓ మహారాజా, ఈ కార్యమును గూర్చి ముందుగా ఆలోచన చేయలేదు. పరాక్రమ గర్వము చేత కలుగబోవు ఫలితమును గూర్చి ఆలోచించలేదు. యః పశ్చాత్ పూర్వకార్యాణి కుర్యాదైశ్వర్యమాస్థితః పూర్వం చోత్తర కార్యాణి న సవేదనయానయౌ. బలమున్నది కదా అని ముందు చేయవలసిన పనులు తరువాత, తరువాత చేయవలసిన పనులు ముందు చేయువాడు ఏది నీతియో ఏది కాదో తెలిసికొనజాలడు. దేశకాల విహీనాని కర్మాణి విపరీతవత్ క్రియమాణాని దుష్యంతి హనీంష్య ప్రయతేష్వివ.
దేశకాలములు అనుకూలముగా ఉన్నవా లేదా అని చూచుకొనకుండా విపరీతముగా చేయు పనులు అపవిత్రుల చేతిలోని హవిస్సులు వలె చెడిపోవును. త్రయాణాం పంచధా యోగం కర్మణాం యః ప్రపద్యతే సచివైః సమయం కృత్వా స సమ్యగభివర్తతే. ఎవడు మంత్రులతో బాగా ఆలోచించి మూడు విధములైన కర్మములను ఐదు విధాలైన సాధనాలతో సాధించుకొనునో అతడే మంచి నీతి మార్గమునందు ఉన్నవాడు. వివరణ: తనకు అభివృద్ధి శత్రువునకు క్షయము కలుగు సమయమునందు చేయబడు దండోపయుక్తమైన యానము అనగా శత్రువు మీదకి దాడి చేయుట ఉత్తమ కర్మ. తన బలము శత్రుబలము సమముగా ఉన్నప్పుడు చేయబడు సంధి మధ్యమ కర్మ. పరునకు అభివృద్ధి తనకు క్షయము కలుగునప్పుడు దానపూర్వకముగా సామమును ఆశ్రయించుట అధమ కర్మ. కర్మలను ఆరంభించు ఉపాయము పురుష ద్రవ్య సంపద, దేశకాలములను సరిగా గుర్తించుట, ఆపదలకు ప్రతిక్రియ చేసుకొనుట, కార్యసిద్ధి అనునవి ఐదు. యథాగమం చ యో రాజా సమయం చ చికీర్షతి బుధ్యతే సచివైర్బుద్ధ్యా సుహృదశ్చానుపశ్యతి. మంచి నీతి మార్గమునందున్న రాజు శాస్త్రానుసారము నిర్ణయము చేయును. తన బుద్ధితో ఆలోచించి మంత్రులతోనూ మిత్రులతోనూ కూడా ఆలోచన చేయును. ధర్మమర్థం చ కామం చ సర్వాన్ వా రాక్షసాం పతే భజతే పురుషః కాలే త్రీణి ద్వంద్వాని వా పునః. ఓ రాక్షసరాజా, బుద్ధిమంతుడైన పురుషుడు ధర్మార్థ కామములను వేరువేరుగా కాని అన్నింటినీ గాని ధర్మార్థములు, ధర్మకామములు, అర్థకామములు అను మూడు ద్వంద్వములను కాని కాలానుసారముగా సేవించవలెను. త్రిషు చైతేషు యచ్ఛ్రేష్ఠం శ్రుత్వా తన్నావబుధ్యతే రాజా వా రాజమాత్రో వా వ్యర్థం తస్య బహుశ్రుతం. ధర్మార్థ కామములలో ఏది ఏ సమయమునందు శ్రేష్టమైనదో తెలిసికొనని రాజుగాని రాజసదృశుడు కాని చేసిన శాస్త్రాభ్యాసము వ్యర్థము. ఉపప్రదానం సాంత్వం చ భేదం కాలే చ విక్రమం యోగం చ రక్షసాం శ్రేష్ఠ తావుభౌ చ నయానయౌ. కాలే ధర్మార్థకామాన్యః సమంత్ర్యః సచివైః సహ నిషేవేతాత్మవాన్ లోకే న సవ్యసనమాప్నుయాత్.
మంత్రులతో కూడా ఆలోచించి దానమును, సామమును, భేదమును, తగు సమయమునందు పరాక్రమమును, కర్మారంభ ఉపాయమును మొదలైన పంచవిధ సాధనముల యోగమును కాలానుగుణముగా ధర్మార్థ కామములను సేవించు బుద్ధిమంతుడు లోకములో ఆపదలు పొందడు. హితానుబంధమాలోక్య కుర్యాత్ కార్యమిహాత్మనః రాజా సహార్థతత్వజ్ఞైః సచివైర్బుద్ధిజీవిభిః. రాజు కార్యముల యథార్థ స్వరూపము తెలిసిన బుద్ధిజీవులైన మంత్రులతో కలిసి ఎట్లు చేసిన తనకు హితము కలుగునో అని ఆలోచించుకొని కార్యములు చేయవలెను. అనభిజ్ఞాయ శాస్త్రార్థాన్ పురుషాః పశుబుద్ధయః ప్రాగల్భ్యాద్వక్తుమిచ్ఛంతి మంత్రేష్వభ్యంతరీకృతాః. పశువుల వంటి బుద్ధి కలవారికి ఆలోచనలు చేయునప్పుడు అవకాశమిచ్చినచో వాళ్లు శాస్త్ర విషయములు తెలిసికొనకుండగా ప్రాగల్భ్యము వలన అనగా ప్రగల్భములు పలుకుచూ ఏమేమో చెప్పుచుందురు. అశాస్త్ర విదుషాం తేషాం కార్యం నాభిహితం వచః అర్థశాస్త్రానభిజ్ఞానాం విపులాం శ్రియమిచ్చతాం. శాస్త్రజ్ఞానము లేక అర్థశాస్త్రము ఎరుగక అధికమైన ఐశ్వర్యమును మాత్రము కోరుచుండు అట్టి వాళ్లు చెప్పిన విధముగా చేయకూడదు. అహితం చ హితాకారం ధార్ష్ట్యాజ్జల్పంతి యే నరాః అవశ్యం మంత్రబాహ్యాస్తే కర్తవ్యాః కృత్యదూషకాః. ఏ మానవులు హితము వలె కనబడు అహితమును ధార్ష్ట్యము వలన ఉపదేశించుచుందురో వారిని కార్యాలోచనల నుండి దూరముగా ఉంచవలెను. అట్టివాళ్లు కార్యములను పాడుచేయుదురు. వినాశయంతో భర్తారం సహితాః శత్రుభిర్బుధైః విపరీతాని కృత్యాని కారయంతీహ మంత్రిణః. కొందరు మంత్రులు పండితులైన శత్రువులతో కలిసి తమ ప్రభువునకు అపకారము చేయుచు ఆతని చేత చెడ్డ పనులు చేయుచుందురు. తాన్ భర్తా మిత్ర సంకాశానమిత్రాన్ మంత్ర నిర్ణయే వ్యవహారేణ జానీయాత్ సచివానుపసంహితాన్. శత్రువుల నుండి లంచము మొదలైనవి తీసుకొని మారిపోయిన పైకి మిత్రుల వలె కనబడు అమిత్రులైన మంత్రులను రాజు మంత్రమును నిర్ణయించు సమయమునందు వారి వ్యవహారము బట్టి గుర్తించవలెను. చపలహ్స్యేహ కృత్యాని సహసానుప్రధావతః ఛిద్రమన్యే ప్రపద్యంతే క్రౌంచస్య ఖమివ ద్విజాః. చపలచిత్తుడై తొందరపడి పనులు చేయువానిలో ఉండు లోపాలను, అనగా కుమారస్వామి బాణము ప్రయోగించి చేసిన క్రౌంచ పర్వత రంధ్రములో పక్షులు ప్రవేశించినట్లు శత్రువులు తమకు అనుకూలముగా ఉండునట్లు చేసుకొనుచుందురు. యో హి శత్రుమవజ్ఞాయ నాత్మానమభిరక్షతి అవాప్నోతి హి సోనర్థాన్ స్థానాచ్చ వ్యపరోప్యతే. శత్రు విషయమున అనాదరము చూపుచు తనను రక్షించుకొనని వాడు అనర్థములను పొందును, తన స్థానము నుండి దింపివేయబడును.
యదుక్తమిహ తే పూర్వం క్రియతామనుజేన చ తదేవ నోహితం వాక్యం యదిచ్ఛసి చ తత్కురు.
నీకు పూర్వము విభీషణుడు చెప్పినట్లు చేయుము, మనకు అదే హితమైనది. అట్లు కానిచో నీకు ఏది ఇష్టమో అది చేయుము. తత్తు శ్రుత్వా దశగ్రీవః కుంభకర్ణస్య భాషితం భ్రుకుటిం చైవ సంచక్రే క్రుద్ధశ్చైనమభాషత. కుంభకర్ణుని మాటలు విని రావణుడు కోపముతో కనుబొమ్మలు విరచి ఇట్లు పలికెను. మాన్యో గురురివాచార్యః కిం మాం త్వమనుశాససే కిమేవం వాక్శ్రమం కృత్వా కాలే యుక్తం విధీయతాం. గౌరవింపదగిన పెద్ద ఆచార్యుడు వలె నాకు ఉపదేశించుచున్నావేమిటి? అనవసరముగా మాటలాడి ఎందుకు శ్రమపడెదవు? ఈ సమయమున ఏది చేయుట యుక్తమో అది చేయుము.
విభ్రమాచ్చిత్తమోహాద్వా బలవీర్యాశ్రయేణ వా నాభిపన్నమిదానీం యద్వ్యర్థా తస్య పునః కథా.
భ్రాంతి వలననో చిత్తమోహము వలననో బల పరాక్రమములు చూచుకొనో పూర్వము తెలియక చేసిన దానిని గూర్చి ఇప్పుడు చర్చించుట అనావశ్యకము.
అస్మిన్ కాలే తు యద్యుక్తం తదిదానీం విచింత్యతాం గతం తు నానుశోచంతి గతం తు గతమేవ హి.
ఈ సమయమునందు ఏది యుక్తమో దానిని గూర్చి ఆలోచించుము. బుద్ధిమంతులు అయిపోయిన దాని గురించి ఆలోచించరు. గడచిపోయినది గడచిపోయినదే.
మమాపనయజం దుఃఖం విక్రమేణ సమీకురు యది ఖల్వస్తి మే స్నేహో విక్రమం వాధిగచ్చసి. యది కార్యం మమైతత్తే హృది కార్యతమం మతం
నీకు నాయందు స్నేహమున్నచో, నీకు ఎంతటి పరాక్రమమున్నదో తెలిసికొన్నచో, ఈ నా కార్యము తప్పక చేయదగినది అని నీ మనస్సు అంగీకరించినచో, నా పొరబాటు వలన కలిగిన దుఃఖమును నీ పరాక్రమము చేత సరిచేయుము. ససుహృద్యో విపన్నార్థం దీనమభ్యుపపద్యతే సబంధుర్యోపనీతేషు సాహాయ్యాయోపకల్పతే. పని చెడిపోయిన దీనుణ్ణి ఆదుకొనువాడే స్నేహితుడు. నీతి తప్పిన వానికి సహాయము చేయుటకు ముందుకు వచ్చువాడే బంధువు. తమథైవం బ్రువాణం సవచనం ధీరదారుణం రుష్టోయమితి విజ్ఞాయ శనైః శ్లక్ష్ణమువాచ. పిమ్మట కుంభకర్ణుడు ఈ విధముగా ధీరము భయంకరము అయిన మాటలు పలుకుచున్న రావణుని మాటలు విని ఆతడు కోపించినాడని తెలిసికొని మెల్లగా మృదువుగా మాటలాడెను. అతీవ హి సమాలక్ష్య భ్రాతరం క్షుభితేంద్రియం కుంభకర్ణః శనైర్వాక్యం బభాషే పరిసాంత్వయన్. తన సోదరుడు మనస్సులో చాలా క్షోభ చెందుచున్నట్లు గ్రహించి కుంభకర్ణుడు ఆతనికి ధైర్యము చెప్పుచూ మెల్లగా ఇట్లు పలికెను. శృణు రాజన్నవహితో మమ వాక్యమరిందమ అలం రాక్షస రాజేంద్ర సంతాపముపపద్యతే రోషం చ సంపరిత్యజ్య స్వస్థో భవితుమర్హసి. శత్రు సంహారకుడవైన రాజా, సావధాన చిత్తుడవై నా మాట వినుము. రాక్షస రాజా, నీవు మనస్సులో బాధపడకుము, రోషమును విడచి స్వస్థుడవు అగుము. నైతన్మనసి కర్తవ్యం మయి జీవతి పార్థివా తమహం నాశయిష్యామి యత్కృతే పరితప్యతే. ఓ రాజా, నేను జీవించి ఉండగా నీవు మనస్సులో ఇట్లు ఆలోచించకూడదు. ఎవని మూలమున నీవు దుఃఖించుచున్నావో ఆతనిని నేను నశింపచేసెదను. అవశ్యం చ హితం వాచ్యం సర్వావస్థాం గతం మయా బంధుభావాదభిహితం భ్రాతృస్నేహాచ్చ పార్థివా. నీవు ఎట్టి పరిస్థితులలో ఉన్నను నేను నీకు హితమును తప్పక చెప్పవలెను. అందుచేత బంధుత్వము వలన సోదర ప్రేమ వలన నీకు ఇట్లు హితము చెప్పినాను. సదృశం యచ్చ కాలేస్మిన్ కర్తుం స్నేహేన బంధునా శత్రూణాం కదనం పశ్య క్రియమాణం మయారణే.
ఇట్టి సమయమునందు స్నేహవంతుడైన బంధువు యుద్ధములో ఏ విధమైన శత్రు సంహారము చేయవలెనో ఆ విధమైన శత్రు సంహారమును నేను చేసెదను చూడుము. అద్య పశ్య మహాబాహో మయా సమరమూర్ధని హతే రామే సహ భ్రాత్రా ద్రవంతీం హరివాహినీం. ఓ మహాబాహు, నేడు యుద్ధమునందు నేను రామలక్ష్మణులను చంపివేయగా వానరసేన అంతా పారిపోవును చూడుము. అద్య రామస్య తద్దృష్ట్వా మయా నీతం రణాచ్చిరః సుఖీ భవ మహాబాహో సీతా భవతు దుఃఖితా. ఓ మహాబాహు, నేడు నేను యుద్ధము నుండి తీసుకొని రాబోవు రాముని శిరస్సును చూచి సంతోషించుము, సీత దుఃఖించుగాక. అద్య రామస్య పశ్యంతు నిధనం సుమహత్ప్రియం లంకాయాం రాక్షసాః సర్వే ఏతే నిహత బాంధవాః. బంధువులు మరణించిన లంకలోని రాక్షసులందరూ ఈనాడు చాలా ప్రియమైన రాముని మరణమును చూచెదరుగాక. అద్య శోకపరీతానాం స్వబంధువధ శోచినాం శత్రోర్యుధి వినాశేన కరోమ్యశ్రు ప్రమార్జనం. ఈనాడు యుద్ధమునందు శత్రువును సంహరించి తమ బంధువులు మరణించుట చేత దుఃఖాక్రాంతులైన రాక్షసుల కన్నీళ్లు తుడిచెదను. అద్య పర్వత సంకాశం ససూర్యమివ తోయదం వికీర్ణం పశ్య సమరే సుగ్రీవం ప్లవగేశ్వరం. సూర్యునితో కూడిన మేఘము వలె ఉన్న పర్వత సదృశుడైన వానరరాజైన సుగ్రీవుణ్ణి నేడు యుద్ధములో క్రింద పడవేసెదను చూడుము. కథం చ రాక్షసైరేభిర్మయా చ పరిసాంత్వితః జిఘాంసుభిర్దాశరథిం వ్యథసే త్వమిహానఘ. ఓ దోషరహితుడా, రాముణ్ణి చంపవలెను అని నిర్ణయించిన ఈ రాక్షసులు నేను ధైర్యము చెప్పుచుండగా ఎందుకు బాధపడుచున్నావు? మాం నిహత్య కిల త్వాం హి నిహనిష్యతి రాఘవః నాహమాత్మని సంతాపం గచ్ఛేయం రాక్షసాధిపా. ఓ రాక్షసరాజా, రాముడు నన్ను చంపిన పిమ్మట కదా నిన్ను చంపేది. నాకు నా విషయమున ఏమాత్రము దుఃఖము లేదు. కామం త్విదానీమపి మాం వ్యాదిశత్వం పరంతప నపరః ప్రేక్షణీయస్తే యుద్ధాయాతుల విక్రమా. సాటిలేని పరాక్రమము గల శత్రు సంహారకుడా, నీ ఇష్టానుసారము ఇప్పుడు కూడా నన్ను ఆజ్ఞాపించవచ్చును. యుద్ధమునకు పంపుటకై మరొకని కోసము వెదకవలసిన పని లేదు. అహముత్సాదయిష్యామి శత్రూంస్తవ మహాబలాన్ యది శక్రో యది యమో యది పావక మారుతౌ తానహం యోధయిష్యామి కుబేర వరుణావపి. నేను గొప్ప బలము కల నీ శత్రువులను నశింపచేసెదను. ఇంద్రయములైనా అగ్ని వాయువులైనా కుబేర వరుణులైనా అందరితోనూ యుద్ధము చేయగలను. గిరిమాత్ర శరీరస్య శితశూలధరస్య మే నర్దతస్తీక్ష్ణదంష్ట్రస్య బిభీయాద్వై పురందరః. పర్వతము వంటి శరీరము వాడి అయిన కోరలు గల నేను వాడి అయిన శూలమును ధరించి గర్జించుచుండగా దేవేంద్రుడు కూడా భయపడును. అథవా త్యక్త శస్త్రస్య మృద్నతస్తరసారిపూన్ నమే ప్రతిముఖః కశ్చిత్ స్థాతుం శక్తో జిజీవిషుః. లేదా ఆయుధమును విడచి కూడా బలము చేత నేను శత్రువులను మర్దించుచుండగా జీవించదలచిన వాడెవ్వడూ నా ఎదుట నిలువజాలడు. నైవ శక్త్యా న గదయా నాసినా నిశితైః శరైః హస్తాభ్యామేవ సంరబ్ధో హనిష్యామ్యపి వజ్రిణం. కోపించిన నేను శక్తిగాని గదగాని ఖడ్గము కాని వాడి అయిన బాణములు కాని ఉపయోగించకుండగా చేతులతోనే దేవేంద్రుణ్ణి కూడా చంపగలను. యది మే ముష్టివేగం స రాఘవోద్య సహిష్యతి తతః పాస్యంతి బాణౌఘా రుధిరం రాఘవస్య మే. ఈనాడు రాముడు నా పిడికిలి దెబ్బ తిని కూడా జీవించినట్లయితే అప్పుడు నా బాణములు ఆతని రక్తమును త్రాగగలవు. చింతయా తప్యసే రాజన్ కిమర్థం మయి తిష్టతి సోహం శత్రు వినాశాయ తవ నిర్యాతు ముద్యతః. ఓ రాజా, నేను ఉండగా చింతతో బాధపడుచున్నావెందుకు? నేను నీ శత్రువులను నశింపచేయుటకై బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నాను. ముంచ రామాద్భయం ఘోరం నిహనిష్యామి సంయుగే రాఘవం లక్ష్మణం చైవ సుగ్రీవం చ మహాబలం హనుమంతం చ రక్షోఘ్నంయేన లంకా ప్రదీపితా.
రాముని వలన ఏర్పడిన ఘోరమైన భయమును విడిచిపెట్టుము. రామ లక్ష్మణులను, మహాబలవంతుడైన సుగ్రీవుణ్ణి, రాక్షసులను చంపి లంక కాల్చిన హనుమంతుణ్ణి యుద్ధములో చంపెదను. హరీంశ్చ భక్షయిష్యామి సంయుగే సముపస్థితే అసాధారణమిచ్ఛామి తవ దాతుం మహద్యశః. మనకు వచ్చిన ఈ యుద్ధములో వానరులను భక్షించెదను, నీకు గొప్ప కీర్తిని సంపాదించి పెట్టెదను. యది చేంద్రాద్భయం రాజన్ యది చాపి స్వయంభువః తతోహం నాశయిష్యామి నైవం తవ ఇవాంశుమాన్ అపి దేవాః శయిష్యంతే మయి క్రుద్ధే మహీతలే. ఓ రాజా, నీకు ఇంద్రుని వలన భయము కలిగినా, సాక్షాత్తు బ్రహ్మదేవుని వలన కలిగినా దానిని నేను సూర్యుడు రాత్రికి సంబంధించిన చీకటిని తొలగించినట్లు తొలగించెదను. నేను కోపించినచో దేవతలు కూడా నేలమీద శయనించెదరు. యమం చ శమయిష్యామి భక్షయిష్యామి పావకం ఆదిత్యం పాతయిష్యామి సనక్షత్రం మహీతలే. యముణ్ణి శాంతింపచేసెదను, అగ్నిని భక్షించెదను, నక్షత్రాలతో సహా సూర్యుణ్ణి నేలమీద పడగొట్టెదను. శతక్రతుం వధిష్యామి పాస్యామి వరుణాలయం పర్వతాంశ్చూర్ణయిష్యామి దారయిష్యామి మేదినీం. ఇంద్రుణ్ణి చంపెదను, సముద్రమును త్రాగివేసెదను, పర్వతములను చూర్ణము చేసెదను, భూమిని చీల్చెదను. దీర్ఘకాలం ప్రసుప్తస్య కుంభకర్ణస్య విక్రమం అద్య పశ్యంతు భూతాని భక్ష్యమాణాని సర్వశః నన్విదం త్రిదివం సర్వమాహారస్య న పూర్యతే. అన్ని వైపులా భక్షింపబడుచున్న భూతములు నేడు చాలా కాలము నిద్రించిన కుంభకర్ణుని పరాక్రమమును చూచుగాక. నాకీ స్వర్గలోకమంతా కూడా ఆహారమునకు సరిపోదు కదా. వధేన తే దాశరథే సుఖావహం సుఖం సమాహర్తుమహం వ్రజామి నిహత్య రామం సహ లక్ష్మణేన ఖాదామి సర్వాన్ హరియూథ ముఖ్యాన్. రాముణ్ణి చంపి నీకు ఉత్తరోత్తర వృద్ధిగల సుఖమును సంపాదించుట కొరకు వెళ్ళుచున్నాను. రాముణ్ణి లక్ష్మణుణ్ణి చంపి వానర సైన్యములోని ముఖ్యులను అందరినీ తినివేసెదను. రమస్వరాజన్ పిబచాద్య వారుణీం కురుష్వ కృత్యాని వినీయ దుఃఖం మయాద్య రామే గమితే యమక్షయం చిరాయ సీతావశగా భవిష్యతి.
ఓ రాజా, నీవు ఇప్పుడు క్రీడించుము, మద్యమును సేవించుము, దుఃఖమును విడచి చేయవలసిన పనులు చేసికొనుము. ఈనాడు రాముణ్ణి నేను యమలోకమునకు పంపివేసిన పిమ్మట సీత చాలా కాలానికి నీకు వశురాలు అగును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 63తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.